సిరుల పండుగ సంక్రాంతి సందర్భంగా తెలుగు లోగిళ్లు కలకలలాడుతున్నాయి. పట్టణాల నుంచి పల్లెలకు జనం తరలి వెళ్తున్నారు. ప్రయాణికులతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి. కర్నూలు జిల్లాలో ఎన్నడూ లేని విధంగా ప్రయాణికుల రద్దీ పెరిగింది. కర్నూలు RTC Bus Stand జాతరను తలపిస్తోంది. హైదరాబాద్, బెంగళూరు, విజయవాడ నుంచి వచ్చే ప్రయాణికుల తాకిడి పెరగడంతో Kurnool Bus Stand కిటకిటలాడుతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం కర్నూలు నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు.
పండుగ సందర్భంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రయాణికుల రద్దీ పెరిగిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆ పట్టణ వాసులంతా కూడా తమ సొంత ఊర్లు గ్రామాలకు వెళ్లేందుకు క్యూ కడుతున్నారు. దీనికి సంబంధించి కర్నూలు జిల్లా బస్టాండ్ సమీపంలో ఆ ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉంది. దీనికి సంబంధించి ప్రయాణికులు అధిక సంఖ్యలో బస్టాండ్ కు చేరుకుంటున్న నేపథ్యంలో సొంత ఊర్లకు వెళ్లేందుకు సరైన బస్సు సౌకర్యాలు లేక సమయానికి బస్సులు రాక ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కర్నూలు పట్టణంలో ఉన్నటువంటి ఆర్టీసీ RTC Bus Stand ప్రాంగణంలో ప్రయాణికులంతా కూడా బస్సుల కోసం వేచి చూస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే సంక్రాంతి పండుగను పురస్కరించుకొని అటు పాఠశాలలు, కళాశాలలకు సెలవులు కావడంతో హాస్టల్లో ఉండేటటువంటి విద్యార్థులు కూడా భారీగా తమ సొంత ఊర్లకు వెళ్లేందుకు కూడా బస్సుల కోసం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. మరోవైపు అటు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల ఛార్జీలు అధిక ధరలు మోపుతుండడంతో అటు ప్రైవేట్ ట్రావెల్స్ లో ప్రయాణం చేయలేక అటు ఆర్టీసీని సంప్రదిస్తున్న వేళ ఇక్కడ సరైన బస్సులు సమయానికి లేక ప్రయాణికులంతా కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ప్రయాణికులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణిస్తున్నారు, వాటి ప్రయాణానికి తగ్గట్టుగా బస్సులు సౌకర్యాలు ఉన్నాయా లేవని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ప్రస్తుతం మనతో పాటు కొంతమంది విద్యార్థులు ఉన్నారు. ఏదైతే హాస్టల్ నుంచి ఇంటికి వెళ్లే క్రమంలో ఆ బస్సులు దొరకలేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారితో మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
మేము కర్నూలు నుండి అనంతపూర్కి అయితే వెళ్ళదలుచుకున్నాము. కానీ ఇక్కడ అయితే ఇక్కడ బస్సులు అయితే సరిగ్గా అందుబాటులో లేనట్లు చూస్తారు. మీరే చూస్తున్నారు జనాభా అంతా ఎట్లుందో. ఆ లేడీస్ ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఇంకా ఇబ్బంది ఎక్కువ అవుతుంది. అనంతపూర్కి ఇప్పుడు వెళ్ళాలంటే మాకు చాలా కష్టంగా ఉంది. బస్సులు కూడా పెద్ద కన్వీనియంట్ గా లేవు.
చాలా రోజుల తర్వాత హాస్టల్ నుంచి సొంత ఊరికి వెళ్తూ వెళ్తున్నారు పండుగ సందర్భంగా, ఎట్లా అనిపిస్తుంది?
ఈ- ఇంటికి పోబుద్ది కాలే, విసుగు వస్తుంది ఫస్ట్ హాస్టల్ నుండి రావడం. ఇంటికి పోవాలనే సంతోషం లేదు ఫస్ట్. ఈడ ఈ ఎండకి అంతా ఈ కొంచెం ఇబ్బందులు చాలా ఉన్నాయి, ఇబ్బందులు పడుతున్నాం అంతే.
మీరు చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే చాలా రోజుల తర్వాత హాస్టల్ నుంచి ఇంటికి వెళ్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా టఫ్గా అనిపిస్తుంది. చాలా మంది ఉన్నారు జనాలు. మేము ఇప్పుడే చాలా ఫుల్ అయిపోయింది.
బస్సులు దొరకడం లేదా ఏంటి మీ సమస్య?
దొరకడం లేదు బస్సులు. అనంత అనంతపురం పోదాం అనుకున్న ఫ్రీ బస్సుల వల్ల చాలా టఫ్ అవుతుంది మాకు. చాలా ఇబ్బంది పడుతున్నాం మేము.
దాదాపు వన్ అవర్ అవుతుంది ఇక్కడికి వచ్చి. ఇక్కడ బస్సులు అనేవి మనకి దొరకలేదు. ఎంత చూసినట్లు రష్ ఎక్కువైంది. ఎన్ని ఫ్రీ బస్సులు పెట్టినా, ఎన్ని స్పెషల్ బస్సులు వేసినా ఇక్కడ దొరకలే బస్సులు. మీరు చూస్తున్నట్లయితే ఇంకా బస్సులు పెంచినా కూడా జనాభా రద్దు తగ్గేటట్లా లేదు. ఇక్కడ ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల కూడా ఒక డిసడ్వాంటేజ్ వచ్చేసింది మనకైతే. లేడీస్ అయితే ఎక్స్ప్రెస్ ఎక్కినా కూడా మనకి అక్కడ సీట్లు జెంట్స్ కి అనేవి దొరకవు. లేడీస్ కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. కాబట్టి నా అభిప్రాయం ఏమంటే లేడీస్ కి ఫ్రీ బస్సులు అనేవి తీసేయాలి ఫస్ట్. అవి తీసేస్తే ఆటోమేటిక్ గా అన్ని సెట్ అవుతాయి.
ప్రైవేట్ ట్రావెల్స్ వెళ్ళి బస్సు ఎక్కారా?
ఈ ఇప్పుడు సంక్రాంతి టైమ్స్ లో, దసరా వెకేషన్స్ లో ఇక్కడ బస్సులు డిమాండ్ ఎక్కువ ఉందని వాళ్ళు కూడా టికెట్స్ ప్రైజెస్ పెంచడము అలా వాళ్ళు కూడా చేస్తున్నారు.
ఇది సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రయాణికుల రద్దీ భారీగా పెరిగిపోయింది. మరోవైపు ఇటు ప్రైవేట్ ట్రావెల్స్ ఛార్జీల మోత మోగిస్తుండడంతో చాలా వరకు జనాలంతా కూడా ఆర్టీసీని సంప్రదిస్తున్న వేళ ఆర్టీసీలో సరైన బస్సు సౌకర్యం లేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కర్నూలు జిల్లాలో ఎన్నడూ లేని విధంగా ప్రయాణికుల రద్దీ భారీగా పెరిగిపోయింది. కర్నూలు RTC Bus Stand అంతా కూడా ప్రయాణికులతో కిక్కిరిసిపోయింది. దాదాపు గంటల తరబడి నిరీక్షిస్తున్నా కూడా సరైన సమయంలో బస్సులు దొరకడం లేదంటూ కూడా ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు స్కూళ్ళు, కాలేజీలు కూడా సెలవులు ప్రకటించడం, మరోవైపు వారంతా కూడా ఏదైతే హాస్టల్లో ఉండే విద్యార్థులంతా కూడా సొంత ఊర్లకు వెళ్ళే.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.